హాయ్ అండి, welcome back to our channel Haribhanu vlogs and collections. So ఎవరైనా మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈరోజు అయితే ఒక మినీ వ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి నా మార్నింగ్ అండి.
ముందు రోజు అయితే నేను, అత్తయ్య ఇంకా పిల్లలు, అత్తయ్యకి చిన్న ప్రాబ్లం అంటే హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. సో హాస్పిటల్ అనగానే ఇంకా పిల్లలతో కదా, అండ్ నేను కూడా ఎప్పుడు ఇంట్లోనే ఉంటాను కదా, సడన్గా జర్నీ అనేలోపు చాలా హెడేక్ అనిపించింది అనమాట. సో అందుకని మార్నింగ్ అయితే కొంచెం లేట్గా లేసాము. డైలీ జర్నీ చేసే వాళ్ళకి వేరేలా ఉంటుంది, ఎప్పుడు ఇంట్లో ఉండి ఒకేసారి బయటికి. సో నిజంగా ఆ రోజంతా కూడా హెడేక్ తోటి నేనే సిక్ అయిపోతాను అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా ఉందన్నమాట. సో అంటే వచ్చిన తర్వాత పనులు మొత్తం చేసుకొని పిల్లలకి తినిపించి పడుపెట్టుకున్నప్పుడు చాలా లేట్ అయిపోయింది. ఇంకా గిన్నెలు అయితే చాలా పడ్డాయి. సో అవైతే మార్నింగ్ అన్నీ కడిగేసుకోవడానికి బయట వేసుకుంటున్నా. ఇలా మా బొడ్డోడు నాకు హెల్ప్ చేస్తూ ఉన్నానమాట. యాక్చువల్లీ డైలీ కూడా ఇలానే ఉంటుంది. సో ఇంకా నేను పని చేసుకుంటూ ఉంటే వాడు పక్క నుంచి, వాడు ఎప్పుడు నాతోటే ఉంటాడని చెప్పాను కదా చాలా వీడియోస్లో కూడా. సో ఇంకా ఎత్తుకోమని అది ఇది అంటాడు. యాక్చువల్లీ వీడియో అయితే చాలా లెంత్ ఉంది, బట్ నేను స్క్రీన్ ఇలా పెట్టి తీయడం వల్ల షార్ట్లో అప్లోడ్ చేశాను అనమాట. అందుకని వీడియో మొత్తం కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను అనమాట. సో ఇంకా నేను పనులు ఎలా చేసుకుంటానో ఏంటి అదంతా కూడా మీతో షేర్ చేసుకుందామని అయితే తీస్తున్నా. ఈ వీడియో అయితే చాలా లెంతీ ఉంది కదా, సో ఒక లాంగ్ వీడియో అయ్యేది, బట్ మొత్తం కూడా షార్ట్ చేసేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చిన్నగా అయితే చేశాను అన్నమాట. సో ఇంకా మధ్యలో పనులు ఆపేసుకొని, నాకు తెలిసి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే మాత్రం ఈ టైంకి పని స్టార్ట్ అవుతుంది, ఈ టైంకి పని అయిపోతుంది అనేది అయితే ఏం లేదండి. అసలు ఎప్పటికీ పని అయిపోయిందన్న ఫీలింగ్ అయితే ఉండదు. ఎందుకంటే ఇటు పక్క వచ్చి ఒక పని అయిపోయేలోపు అటువైపు వెళ్ళేలోపు ఇంకొక పని స్టార్ట్ అవుద్ది అనమాట. సో అది ఎందుకంటున్నాను ఏంటనేది లాస్ట్లో ఉంటుంది, మీరే చూడండి. నాకు ఒక్కొక్క పని అయిపోతూ ఉంటే ఇంకో పని ఎక్స్ట్రా అటు పిల్లలు చేస్తూ ఉంటారనమాట. సో ఇంకా బట్టలు కూడా అన్నీ బయటేసాను. వాతావరణం అయితే చల్లగా ఉందన్నమాట, అంటే మబ్బు పట్టేసింది. ఇంకా ఉతకాలా లేదా అని అయితే ఆలోచించి బయట వేసాను. ఎందుకంటే ఆల్రెడీ నిన్న ఖమ్మం నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైం నేను బట్టలు ఉతికేసుకున్నా. కాకపోతే ఉతికిన కాసేపటికే వర్షం పడ్డదనమాట. సో ఇంకా అవన్నీ కూడా ఇంట్లో ఇలా తాడు కట్టేసి దండం కట్టేసి ఇంట్లో అయితే వేశాను. ఇక్కడ నేను నైట్ పడుకునే ముందు స్టవ్ క్లీన్ చేయలేదన్నమాట. సో ఇంకా అన్నం స్నానం చేసేసి అన్నం తినేసి అలా పడుకుండిపోయాను, అసలు ఏ పని చేయకోకుండా. ఇంకా మార్నింగ్ లేవగానే మా హస్బెండ్ వెళ్ళాలి కాబట్టి తనకైతే చాయ్ పెట్టేసి వెళ్ళాను. ఇంకా మా పెద్దోడు ఎప్పుడు వాడు అన్నం అంటాడో తెలియదు. సో ఏదైనా చట్నీ వేసినా తింటాడు కాబట్టి రైస్ అయితే వండి పక్కన పెట్టాను. ఇప్పుడైతే స్టవ్ క్లీన్ చేసి కర్రీ ప్రిపేర్ చేసాను అనమాట. నేనైతే ఫస్ట్ టైం అండి, నేను కానీ మా హస్బెండ్ కానీ దోసకాయ టమాటా కూర అస్సలు తినమన్నమాట. కానీ తను వెళ్ళిపోయాడు. నేను షాప్ దగ్గరికి వెళ్తే అవే ఉన్నాయి, అక్కడ ఏమీ లేవు.